జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
రాజు చేస్తుంటే మహారాజు గారు భటులు పంపించారు భాగవతాన్ని తనకి ఇమ్మని, తనకి అంకితం చేయమని. పంపిస్తే రాజభట్లు పోతరామాచార్యుడికి వెళ్ళారట. ఆ బయట పెద్ద వరాహం పడుకుని ఉంది, అడుగు పంది. అది గుర్రు గుర్రు శబ్దం చేస్తుంది. భాగవతం అలా వర్ణించారు. గుర్రు గుర్రు శబ్దం చేస్తుంటే ఆ భటులు చూసి అయ్యి బాబు వ్యగ్రంగా ఉంది అడుగు పంది అని చెప్పి భయపడిపోయి వెళ్ళిపోయారట. వారు వెళ్ళి మహారాజు చెప్పారు, అదేమిట్రా అడుగు పంది చూసి భయపడతారా, నేను వస్తాను పదని చెప్పి రాజుగారు భటులు వెంటబడి వచ్చారట. ఆ పంది అక్కడే పడుకుని వ్యగ్రంగా ఉగ్రంగా చూస్తుంది, గుర్రు గుర్రు శబ్దం చేస్తోంది. మహారాజు గారికి అర్థమైంది, ఇది సామాన్య వరాహం కాదు అని చెప్పి ఒకసారి నమస్కారం చేశాడంట ఆ రాజుగారు ఆ వరాహానికి. ఆ వరాహం లేచి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళి పోతరామాచార్యుల వారి పాదాల మీద పడిపోయాడు మహారాజు గారు. పడిపోతే పోతరామాచార్యుల వారు నివ్వెరపోయారు, ఏంటని. అయ్యా భాగవతాన్ని నాకు నాకు అంకితం అని చెప్పి అడగడానికి వచ్చాను, మీ యొక్క గుమ్మం ముందు పెద్ద అడుగు పంది పడుకుని ఉంది, నేను మామూలు వరాహం అనుకున్నాను, నాకు అర్థమైంది స్వామి, ఒక నమస్కారం చేస్తే లేచి వెళ్ళిపోయిందని చెప్పారట. అప్పుడు పోతరామాచార్యులు చిరునవ్వు నవ్వారట. అప్పుడు ఆయన రాస్తున్నటువంటి పురాణం వరాహ పురాణం. ఆయన వరాహ పురాణం రాస్తుంటే శ్రీమన్నారాయణుడు వరాహ రూపంలో వచ్చి పడుకున్నాడు పోతరామాచార్యులు ఇంటికాడ. అంత గొప్ప సన్నివేశాలు మనకి ఈ యొక్క భాగవతంలో కనపడుతూ ఉంటాయి. అలాగే ఒకనొక రోజు ప్రార్థన చేశాడు ఆయన సరస్వతీదేవిని. శారద నీరదేందు ఘనసార పటేర మరాళ మల్లిక హార తుషార ఫేన రజితాసరకాస ఫణీశ కుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభ కారతనొప్పు నిన్ను మణిగానక నిన్నడు కలుగు భారతి. అమ్మా, నీవు తెల్లని పట్టుబుట్టాన్ని ధరించి ఉంటావు, శరత్కాల మేఘంలా ఉంటావు తెల్లగా, శరత్కాలంలో చంద్రుడిలా ఉంటావు, రెల్లి పువ్వులా తెల్లగా ఉంటావు, మంచు బిందువులా తెల్లగా ఉంటావు, అలాగే పచ్చకర్పూరంలా తెల్లగా ఉంటావు. తల్లి జ్ఞానాన్ని ప్రసాదించే అమ్మవి, నీ దర్శన భాగ్యం నాకు ఎప్పుడు కలుగుద్దమ్మా అని ప్రార్థన చేశారట పోతరామాచార్యుల వారు. ఒకనొకనాడు పోతనామాత్యుల వారు భాగవతం ఆనందీకరిస్తుంటే ఒక స్త్రీ వచ్చింది. గళ్ళు గళ్ళు మన గజ్జల శబ్దంతో వచ్చింది. వచ్చి ఎదురుకుండా నిలబడింది. నిలబడి ఆవిడ వెక్కి వెక్కి ఏడుస్తుందట. ఏడుస్తుంటే పోతనామాత్యులు ఒకసారి చూశారు. చూస్తే తెల్లని పట్టుబుట్టాన్ని ధరించి ఉన్న తల్లి ఆ ఏడుస్తున్నప్పుడు ఆ కాటుకంతా కరిగిపోయి ఆ తల్లి యొక్క వక్షస్థలం మీద గుండె మీద పడిందట. అక్కడ నల్లగా పచ్చబడిందట. వెంటనే పోతనామాచార్యులు అడిగారు, ఎవరమ్మా నువ్వు అని. పోతనా, నేనయ్యా శారదాదేవిని, సరస్వతీదేవిని. నువ్వు ఈ భాగవతం ఆనందీకరిస్తున్నావు కదా, దీన్ని రాజులకు అమ్మేసుకుంటావా అని అడిగిందట. లేదు తల్లి, రాజులకి కొంత డబ్బులకు అమ్ముకోను, ఈ భాగవతాన్ని ఈ భాగవతాన్ని రామచంద్రమూర్తికి అంకితం చేస్తాను.
సరిపోతా మూడు నిమిషాలు మూడు నిమిషాలు.